Welcome to our channel friends. ప్రజా రవాణా శాఖ ఉద్యోగులు ఎవరైనా రిటైర్మెంట్ తేదీ నాటికి క్రిమినల్ కేసులలో ఇన్వాల్వ్ అయి ఉంటే వారి యొక్క టెర్మినల్ బెనిఫిట్స్ చెల్లింపుల గురించిన సర్క్యులర్ 20/2/2024 తారీఖున హెడ్ ఆఫీస్ నుంచి జారీ అయింది. మరి ఈ సర్క్యులర్ ప్రకారము ప్రజా రవాణా శాఖ ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వ సర్వీస్ రూల్స్ వర్తిస్తాయి కాబట్టి రిటైర్మెంట్ తేదీ నాటికి ఏ ఉద్యోగికైనా క్రిమినల్ చర్యలు కానీ శాఖాపరమైన చర్యలు కానీ పెండింగ్లో ఉన్నట్టయితే ఆ ఉద్యోగి యొక్క టెర్మినల్ బెనిఫిట్స్ అంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించవలసిన అవసరం లేదని ఈ సర్క్యులర్ యొక్క సమాచారం. అలాగే ఏ ఉద్యోగి అయినా సస్పెన్షన్లో ఉన్నప్పుడు అతని యొక్క పదవీ విరమణ తేదీ వచ్చినట్లయితే అతనిని పదవీ విరమణ చేయుటకు అనుమతించాలని ఈ సర్క్యులర్లోని సారాంశం. ఫ్రెండ్స్, ఈ సర్క్యులర్ యొక్క కాపీని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు అవసరం ఉంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరి ప్రజా రవాణా శాఖ ఉద్యోగుల అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.